Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు వీడియోలో మనము చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి అభ్యసన అనుభవాలు, Learning Experiences గురించి అయితే తెలుసుకుందాము. దీనిలో అభ్యసన అనుభవాల యొక్క లక్షణాలు, అలాగే వర్గీకరణ, వాటికి సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషన్ని కూడా ఈ వీడియోలో మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. SA బయాలజీకి ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, రోజు మన ఛానల్లో అయితే జువాలజీ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ని టెస్ట్ల రూపంలో అందించడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరని ఆశపడుతున్నాను. అలాగే ఇంకా ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో ప్లీజ్ దయచేసి కమ్యూనిటీ ట్యాబ్లోను అలాగే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లోను లింక్ ప్రొవైడ్ చేస్తాను, జాయిన్ అవ్వండి. మన ఛానల్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ని కూడా టెలిగ్రామ్ గ్రూప్లో మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి అభ్యసన అనుభవాలు, Learning Experiences. చూడండి, అసలు అభ్యసన అనుభవం అంటే ఏంటంటే విద్యార్థి అభ్యసన పరిస్థితుల్లో అంతఃచర్య పొందడం ద్వారా పొందే అనుభవాలను అభ్యసన అనుభవాలని అంటారు. అభ్యసనం జరుగుతున్నప్పుడు స్టూడెంట్ ఎప్పుడైతే లెర్నింగ్ సిచ్యువేషన్స్లో ఇంటరాక్ట్ అవుతాడో, ఇంటరాక్షన్ అనమాట, అంతఃచర్య మీన్స్ ఇంటరాక్షన్, ఇంటరాక్ట్ అవుతాడో వాటి ద్వారా పొందేటువంటి అనుభవాలనే అభ్యసన అనుభవాలని అంటారు. మరి ఈ Learning Experiences అనేటువంటివి స్టూడెంట్స్కి ఏ విధంగా కలుగుతాయంటే వినటము, చూడటము, వాసన, స్పర్శ, రుచి వంటి ఇంద్రియాల జ్ఞానం ద్వారా కలుగుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ప్రతి వ్యక్తి కూడా తన చుట్టూ ఉండే పరిసరాలలోని వస్తువులు, వ్యక్తులతో ఇంటరాక్షన్ అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా పొందుతూ ఉంటాడు. కాబట్టి ఆ పర్సన్ యొక్క ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఆయా అంశాలు, పరిసరాలలో ఉన్నటువంటి వస్తువులు, వ్యక్తులతో ఆ ఇంటరాక్షన్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, అభ్యసన అనుభవానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. నిప్పు ముట్టుకుంటే చెయ్యి కాలుతుందన్న విషయాన్ని బాల్యంలో ఒకసారి అభ్యసన పూర్వకంగా తెలుసుకుంటే మళ్ళీ నిప్పుతో పనిచేయాల్సి వచ్చినప్పుడు జాగ్రత్త పడతాడు. ఫస్ట్ టైము అంటే ఈ యొక్క అభ్యసన అనుభవం కలగక ముందు విద్యార్థి నిప్పును పట్టుకున్నప్పుడు సడన్గా చెయ్యి కాలింది కాబట్టి అప్పుడు తను ఫస్ట్ ఎక్స్పీరియన్స్ని పొందుతాడనమాట. నెక్స్ట్ టైం ఏం చేస్తాడంటే మళ్ళీ నిప్పుతో పని చేయాల్సి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఆ పనిని నిర్వహిస్తాడనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఆ యొక్క నిప్పును పట్టుకున్నప్పుడు కాలుతుందన్న ఎక్స్పీరియన్స్ అతని యొక్క బ్రెయిన్లో ఉంటుంది కాబట్టి నెక్స్ట్ టైం ఆ పని చేయాల్సి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటాడనమాట. ఓకేనా? సో మరి ఈ రకంగా వివిధ అంశాల పట్ల జ్ఞానం, అవగాహన అనుభవపూర్వకంగా గ్రహిస్తాడు. అనుభవపూర్వకంగా అంటే తాను ఎక్స్పీరియన్స్ పొందటం ద్వారా వాటిని గ్రహిస్తూ ఉంటాడనమాట.
అంటే అభ్యసనంలో మెయిన్ పాత్ర వహించేది ఎవరయ్యా అంటే అనుభవము. నేర్చుకున్న విషయాలన్నింటినీ ఎప్పుడైతే అనుభవపూర్వకంగా గ్రహిస్తాడో అప్పుడు మాత్రమే ఆ అభ్యసనం అనేటువంటిది సక్సెస్ఫుల్ అయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క అభ్యసన అనుభవాల ద్వారా అందించే విషయం వల్ల ఏమవుతుందంటే పరిజ్ఞానం అంతా కూడా పటిష్టంగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈసారి మర్చిపోడు అనమాట ఆ విషయాల్ని. సో అట్లా ఈ యొక్క అభ్యసన అనుభవాలు అనేటువంటివి అభ్యసనం మీద మంచి ప్రభావాన్ని చూపిస్తాయని మనం చెప్పుకోవచ్చు. చూడండి, ఇతర శాస్త్రాల్లో లాగా కాకుండా విజ్ఞాన శాస్త్ర బోధనలో ఏమవుతుందంటే గుర్తుంచుకోవడానికి ప్రాధాన్యతనివ్వటం కంటే, అంటే జ్ఞానాత్మక రంగానికి ప్రాధాన్యతనివ్వటం కంటే కూడా చేయడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తామన్నమాట మనం. ఓకేనా? సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ విధంగా ఏదో ఒక కృత్యం చేస్తూ అభ్యసించడం వల్ల జ్ఞానేంద్రియాలన్నింటికీ పని కలుగుతుంది. కళ్ళ ద్వారా, చెవుల ద్వారా ఒక్కొక్కటి కాకుండా చేయడం ద్వారా ఏమవుతుందంటే అన్ని జ్ఞానేంద్రియాలు కూడా ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి కాబట్టి విద్యార్థి మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ని పొందుతాడనమాట. అయితే మరి విద్యార్థి కేవలం క్లాస్ రూమ్లో మాత్రమే అభ్యసన అనుభవాలు పొందుతాడా అంటే కాదు. తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు అలాగే పర్సన్స్ ద్వారా కూడా అభ్యసన అనుభవాల్ని పొందగలుగుతాడు. ఓకేనా? మరి స్కూల్లో టీచర్ ద్వారా క్లాస్ రూమ్లో ఎట్లా అభ్యసన అనుభవాలు ఏర్పడతాయి అంటే బోధనోపకరణాలను ఉపయోగించడం, టీఎల్ఎమ్స్ని ఉపయోగించడం ద్వారా, అలాగే ప్రయోగాలు చేయడం ద్వారా, కృత్యాలు చేయడం ద్వారా కూడా మంచి అభ్యసన అనుభవాలను కలుగజేయవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి అభ్యసనానికి ఉండవలసినటువంటి లక్షణాలు. సో మంచి అభ్యసన అనుభవానికి ఉండాల్సిన లక్షణాలు ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి అభ్యసనానికి తగినదై ఉండాలి. అసలు ఒక అభ్యసన అనుభవం ఏర్పడాలి అంటే అది ఏ విధంగా ఉండాలి? నేర్చుకోవడానికి వీలుగా ఉండేదై ఉండాలన్నమాట. అలాగే విద్యార్థి అభ్యసన పరిస్థితితో అంతఃచర్య ఫలితంగా ఏర్పడినదై ఉండాలి. ఏదైనా నేర్చుకున్నటువంటి టాపిక్ అనేది విద్యార్థి అందుట్లో ఇంటరాక్ట్ అయినప్పుడు మాత్రమే ఆ అభ్యసన అనుభవాలు ఫలవంతంగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ జ్ఞానాభివృద్ధికి సహాయపడాలి. ఇది ఆటోమేటిక్గా జరిగే ప్రక్రియే. అభ్యసన పరిస్థితుల్లో విద్యార్థి పూర్తిగా నిమగ్నమైనప్పుడు ఏర్పడే అనుభవంగా ఉండాలి. ఒక అనుభవము, ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే ఆ యొక్క విద్యార్థి ఎప్పుడైతే ఆ అభ్యసనంలో నిమగ్నమై ఉంటాడో అప్పుడు మాత్రమే అనుభవం అనేటువంటిది ఏర్పడేలాగా ఉండాలన్నమాట. అలాగే స్టూడెంట్స్ చురుకుగా లెర్నింగ్ ప్రాసెస్లో పాల్గొనేలాగా చేయాలన్నమాట. నెక్స్ట్ సెల్ఫ్ ఎవాల్యుయేషన్కి ప్రోత్సహించేదిగా ఉండాలి. సాంఘిక అభ్యసనాన్ని, సోషల్ లెర్నింగ్ కలిగించేదై ఉండాలి. అంటే అభ్యసన అనుభవాలు అనేటువంటిది కేవలం వ్యక్తిగతమైనటువంటి విషయమే కాదు, బృంద విషయం సాంఘిక అభ్యసనాన్ని కూడా కలిగించేదిలాగా ఉండాలి. అభ్యసన అనుభవాలు వైవిధ్యభరితంగా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలన్నమాట. ఒకే రకమైనటువంటి Learning Experiences అనేవి విద్యార్థిని అంత చురుకుగా ఉండనివ్వవు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అభ్యసన అనుభవాల పాత్ర ఏ విధంగా ఉంటుంది? ఓకే, అభ్యసన అనుభవాలు అనేటువంటివి డైలీ లైఫ్లో ఎదురయ్యేటువంటి పరిస్థితులను కానీ సమస్యలను కానీ ఎదుర్కోవడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ స్టూడెంట్ని పూర్తిగా లెర్నింగ్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేసేలాగా ఉండాలన్నమాట. అలాగే అభ్యసనం ద్వారా నేర్చుకున్నటువంటి జ్ఞానము ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన సబ్జెక్ట్లో ఎక్స్పెరిమెంట్స్, యాక్టివిటీస్ చేస్తామన్నమాట. లెర్నింగ్ బై డూయింగ్ ద్వారా ఎక్కువసేపు ఎక్కువ కాలం ఆ యొక్క జ్ఞానం అనేటువంటిది గుర్తుంటుంది అనమాట. విద్యార్థులు వారి చర్యలను, ఆలోచనలను, ఉద్వేగాలను పరీక్షించుకోగలరు. అంటే ఇక్కడ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ అనేటువంటిది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ అందరితో కలిసి పనిచేయడం కూడా అలవాటు అవుతుంది. నెక్స్ట్ టాపిక్ మనం చూసుకున్నట్లయితే అభ్యసన అనుభవాల యొక్క వర్గీకరణ. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, మనకి ఈ యొక్క Learning Experiences అనేవి మూడు రకాలుగా వర్గీకరణ ఉందన్నమాట మొత్తం మీద. సో ఫస్ట్ టైప్ వచ్చేసి అభ్యసన అనుభవాలు వాటి అనుభవాన్ని బట్టి మూడు రకాలు. అంటే అసలు ఏ విధంగా కలుగుతాయి అభ్యసన అనుభవాలు అనేటువంటి దాని మీద ఆధారపడి మూడు రకాలుగా ఉన్నాయన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రత్యక్ష అనుభవాలు, డైరెక్ట్ ఎక్స్పీరియన్సెస్. అప్రత్యక్ష అనుభవాలు, ఇండైరెక్ట్ ఎక్స్పీరియన్సెస్. ప్రాతినిధ్య అనుభవాలు, రిప్రజెంటేటివ్ ఎక్స్పీరియన్సెస్. చూడండి, ఇక్కడ ఒక్కొక్క దాని గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఫస్ట్ ప్రత్యక్ష అనుభవాలు ఏంటి అంటే నేర్చుకోబోయే అంశాన్ని జ్ఞానేంద్రియాల ద్వారా అనుభవాన్ని ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా పొందగలిగేవి. జ్ఞానేంద్రియాలు అంటే వినడము, చూడటము, వాసన, స్పర్శ ద్వారా పొందేటువంటి అనుభవాలని ప్రత్యక్ష అనుభవాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రయోగాలు చేయడము, పరిశీలించడము, నమూనాలు తయారు చేయడము, క్షేత్ర పర్యటనలో పాల్గొనడము, చిత్రాలు గీయటము, వీటన్నింటిలో కూడా విద్యార్థి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతాడు కాబట్టి వీటినే ప్రత్యక్ష అనుభవాలు అని అంటారు. అంటే విద్యార్థి డైరెక్ట్గా తానే పాల్గొని తనకు తానుగా పొందేటువంటి అనుభవాలు అనమాట. నెక్స్ట్ అప్రత్యక్ష అనుభవాలు అంటే చూడండి, ఒక అంశాన్ని వేరే వారి ద్వారా తెలుసుకోవడము, వాస్తవాలను యథార్థాలను నేరుగా పరిశీలించకుండా వేరే మాధ్యమాల ద్వారా తెలుసుకోవడం వల్ల కలిగే అనుభవాలను అప్రత్యక్ష అనుభవాలు అంటారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే స్టూడెంట్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా సెకండ్ పర్సన్ ద్వారా పొందేటువంటి నాలెడ్జ్గా అదే ఎక్స్పీరియన్సెస్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? అంటే ఆ వాస్తవాలను కానీ యథార్థాలను కానీ విద్యార్థి నేరుగా పరిశీలించి తెలుసుకోకుండా ఎవరో పరిశీలించిన వాటిని నేర్చుకోవడం అన్నమాట. ఓకేనా? ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూడండి, ఫోటోగ్రాఫ్స్, వీడియోలు, పుస్తకాలు, వీటి ద్వారా పొందే అభ్యసన అనుభవాలన్నీ కూడా అప్రత్యక్ష అనుభవాలు. ఫోటోగ్రాఫ్స్ వేరే వాళ్ళు తీసి మనం చూసి నేర్చుకుంటాము. వీడియోలు ఏ ఫర్ ఎగ్జాంపుల్ మనము యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఎవరో వీడియోస్ తీసిన వాటిని మనం చూసి మనం నేర్చుకునేది అది అప్రత్యక్ష అనుభవం అన్నమాట. పుస్తకాలు, ఈ పుస్తకాలు టెక్స్ట్ బుక్స్ ఎవరో ఎక్స్పర్ట్స్ రాస్తారు. వాళ్ళు రచించినటువంటి పుస్తకాలను చదువుకొని మనము అప్రత్యక్షంగా అనుభవాల్ని పొందుతున్నాం అన్నమాట. సో ఇవి అప్రత్యక్ష అనుభవాలు. నెక్స్ట్ వచ్చేసి ప్రాతినిధ్య అనుభవాలు. ప్రత్యక్ష అనుభవాలు అందించలేనప్పుడు ఉపాధ్యాయుడు వాటికి బదులుగా వాటిని ప్రతిబింబించే వస్తువులను ఉపయోగించి భావనలను ఏర్పరచడమే ప్రాతినిధ్య అనుభవాలను కలిగించడంగా భావించవచ్చు. సో ఈ ప్రాతినిధ్య అనుభవాలు అనేటువంటివి ప్రత్యక్ష అనుభవాలను నేరుగా మనం అందించలేనప్పుడు, ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ జీర్ణ వ్యవస్థ వర్కింగ్ మోడల్. మనం జీర్ణ వ్యవస్థ టాపిక్ గురించి చెప్పేటప్పుడు డైరెక్ట్గా జీర్ణ వ్యవస్థని చూపించలేము. డైరెక్ట్గా చూపిస్తే అది ఏమవుతుంది? ప్రత్యక్ష అనుభవం అవుతుంది. కానీ డైరెక్ట్గా చూపించలేము కాబట్టి వాటి మోడల్స్ని చూపిస్తాము. అంటే ప్రత్యక్ష అనుభవాలు అందించలేము కాబట్టి వాటికి ఆల్టర్నేట్ వాటిని మనం చూపిస్తాము. వాటిని పోలి ఉన్నటువంటి వాటిని ప్రతిబింబించే వస్తువులను మనం చూపిస్తామన్నమాట. అలాగే అగ్నిపర్వతం గురించి చెప్పేటప్పుడు మనం అగ్నిపర్వతం దగ్గరికి తీసుకెళ్ళలేం కాబట్టి వాటి మోడల్స్ని తయారు చేయడం, డయోరమాల ద్వారా ఎడారి ఆవరణ వ్యవస్థ, ఎడారిలోకి తీసుకెళ్ళలేం కాబట్టి ఆ ఎడారి డయోరమాల్ని ఏర్పాటు చేసి పిల్లలకి చూపించడము, ఇలా చేసేటువంటి వాటిని ప్రాతినిధ్య అనుభవాలు అంటారు. సో ఈ ప్రత్యక్ష, అప్రత్యక్ష, ప్రాతినిధ్య అనుభవాలు మూడు కూడా దేనికి సంబంధించినవంటే చూడండి, అభ్యసన అనుభవాన్ని బట్టి మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అభ్యసన అనుభవాలు కలిగించే మాధ్యమాలను బట్టి, ఓకేనా, మాధ్యమాలను బట్టి ఏమంటే అంటే ఒక నాలుగు రకాలు ఉన్నాయి. Very easy. దృశ్య అనుభవాలు, విజువల్ ఎక్స్పీరియన్సెస్, శ్రవణానుభవాలు, ఆడిటరీ ఎక్స్పీరియన్సెస్, దృశ్య శ్రవణానుభవాలు, ఆడియో విజువల్ ఎక్స్పీరియన్సెస్, కృత్యానుభవాలు, ఎక్స్పీరియన్సెస్ త్రూ యాక్టివిటీ. సో ఇవి చాలా ఈజీ అనమాట. దృశ్యానుభవాలు అంటే ఏమిటి? చూడటం, పరిశీలించడం ద్వారా కలిగించేటువంటి అభ్యసన అనుభవాలు. సో మరి ఏం చూస్తాం మనం? చిత్రపటాలని, బొమ్మలని, నమూనాలని, ఫిల్ములని చూస్తామన్నమాట. ఇవి దృశ్య అనుభవాలు, కేవలం చూడటం మరియు పరిశీలించడం ద్వారా మాత్రమే. నెక్స్ట్ శ్రవణానుభవాలు, వినడానికి ఉపయోగించేటువంటి మాధ్యమాలు అన్నమాట. ఎగ్జాంపుల్స్ ఏంటి? రేడియో, టేప్ రికార్డర్ల ద్వారా పొందేవి. నెక్స్ట్ దృశ్య శ్రవణానుభవాలు, ఒకే మాధ్యమం ద్వారా పొందే దృశ్య శ్రవణానుభవాలు, అంటే చూస్తాము, వింటాము, అలాంటివి అనమాట. ఎగ్జాంపుల్స్ వీడియోలు, సినిమాలు మొదలైనవి. నెక్స్ట్ కృత్యానుభవాలు, విద్యార్థులు కొన్ని కృత్యాలు చేయడం ద్వారా కలిగించుకునేటువంటి అనుభవాలనే కృత్యానుభవాలు అంటారు. ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే ప్రయోగాలు చేయడము, క్షేత్ర పర్యటనలు, నెక్స్ట్ మ్యూజియంలు తయారు చేయడము, ఇలాంటివన్నీ కూడా కృత్యానుభవాల కిందకు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ విద్యార్థి అంతఃచర్య పొందే వ్యక్తుల సంఖ్యలను బట్టి, ఇంటరాక్షన్ చూపించేటువంటి నెంబర్ ఆఫ్ పీపుల్స్ని బట్టి కూడా మూడు రకాలైనటువంటి Learning Experiences ఉన్నాయి. వ్యక్తిగత అనుభవాలు, ఇండివిజువల్ ఎక్స్పీరియన్సెస్, బృంద అనుభవాలు, గ్రూప్ ఎక్స్పీరియన్సెస్, మిశ్రమ అనుభవాలు, బ్లెండెడ్ ఎక్స్పీరియన్సెస్. చూడండి, వ్యక్తిగత అంటే ఏంటి? విద్యార్థి ఒక్కడే స్వయంగా స్వీయ అభ్యసన పరికరాల ద్వారా తనంతట తానుగా పరికరాలను ఉపయోగించుకొని పొందేటువంటి అనుభవాలని వ్యక్తిగత అనుభవాలు అంటారు. నెక్స్ట్ బృంద అనుభవాలు. బృంద అనుభవాలు అంటే లెర్నింగ్ ప్రాసెస్లో తోటి విద్యార్థులతో, వాళ్ళ యొక్క ఫ్రెండ్స్తో, నెక్స్ట్ కొలీగ్స్తో, వాళ్ళ యొక్క తోటి విద్యార్థులతో కలిసి పనిచేయడం ద్వారా పొందేటువంటి అనుభవాలు, ప్రాజెక్టులో పాల్గొనడము, క్షేత్ర పర్యటనలు, అలాగే గ్రూపు ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి, అలాంటివన్నీ కూడా బృంద అనుభవాల కింద చెప్పుకోవచ్చు. మిశ్రమ అభ్యసన అనుభవాలు అంటే ఏంటంటే ఇవి వ్యక్తిగత, బృంద అనుభవాలు రెండింటికి సంబంధించినవి అనమాట. ఇక్కడ ఏమవుతుందంటే విద్యార్థులకు బృంద అనుభవాలు పాఠశాలలో ప్రత్యక్షంగా కానీ ఆన్లైన్ నెట్వర్క్ల ద్వారా కానీ లభించవచ్చు. నవ్య డేస్లో ఈ మిశ్రమ అభ్యసన అనుభవాలే ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట. అంటే విద్యార్థి సోలోగా, సింగిల్గా కానీ లేదంటే గ్రూప్గా కానీ ఆ ఆన్లైన్ వనరులను ఉపయోగించుకుని పొందేటువంటి అనుభవాలనే మిశ్రమ అభ్యసన అనుభవాలని అంటాడు. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే అభ్యసన అనుభవాలను కలిగించేటువంటి పరిస్థితులు. అసలు ఏ ఏ సిచ్యువేషన్స్ మనకి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ని కలిగిస్తాయంటే ఒక 5 ఇచ్చారు. ఫస్ట్ వచ్చేసి గృహము. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి పర్సన్కి కూడా లెర్నింగ్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మన యొక్క ఇంటిలోనే స్టార్ట్ అవుతుంది. సో మన యొక్క ఇల్లు అనేది ఫస్ట్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్కి చెప్పుకోవచ్చు అనమాట. సో మరి విద్యార్థి ఏ విధంగా పొందుతాడంటే సాంఘిక ప్రవర్తన, అలవాట్లు, నైతిక విలువలు, ఆహారపు అలవాట్లు, వీటన్నింటినీ కూడా ఫస్ట్ ఇంటి నుంచే పొందుతాడనమాట. సో నేటి ఆధునిక యుగంలో పిల్లవాడికి అందుబాటులో ఎలక్ట్రానిక్ మీడియా ఉండటం చేత పాఠశాలల్లో చేరక మునిపే ఎన్నో పాఠ్యాంశాల అనుభవాన్ని పొందుతున్నాడు. మనం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో మనకి చిన్నపిల్లలు ఉంటారనమాట. వాళ్ళ స్కూల్కి వెళ్ళక ముందే వాళ్ళకి ABCDలు, 1 2 3లు, చిన్న చిన్న రైమ్స్ మన యూట్యూబ్లో వీడియోస్ చూసుకొని నేర్చుకుంటూ ఉంటారనమాట. అంటే స్కూల్లో జాయిన్ అవ్వకముందే ఎంతో కొంత జ్ఞానాన్ని అయితే ఈ రోజుల్లో పిల్లవాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియాను ఉపయోగించుకొని ఆ యొక్క అభ్యసన అనుభవాల్ని పొందుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి సమాజం. సమాజంలో ప్రముఖ వ్యక్తుల యొక్క ఉపన్యాసాలు, స్పీచెస్ కానీ, లేదంటే ఫీల్డ్ ఇన్వెస్టిగేషన్స్ చేయడం ద్వారా కానీ, లేదంటే ఎవరైనా ప్రముఖ వ్యక్తులు వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడడం ద్వారా కానీ కూడా మనం లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ని పొందవచ్చు. అలాగే మనకి చాలా రకాలైనటువంటి వస్తు ప్రదర్శనశాలలు, మ్యూజియంలు, ప్లానిటోరియంలు, సైన్స్ సెంటర్లు, ఇలాంటి వాటన్నింటినీ కూడా దర్శించడం ద్వారా కూడా పాఠ్యాంశాల మీద అభ్యసన అనుభవాలని పొందవచ్చు అనమాట. నెక్స్ట్ సమవయస్కుల సమూహాలు. చూడండి, కొన్నిసార్లు టీచర్ చెప్పిన దానికన్నా వాళ్ళ యొక్క తోటి స్టూడెంట్స్ ద్వారా, వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ ద్వారా చెప్పించుకున్నటువంటి విషయాలు పిల్లలకి తొందరగా అర్థమవుతాయి అన్నమాట. సో విద్యార్థులు గ్రూపులుగా పనిచేసేటప్పుడు కూడా మంచి మంచి అభ్యసన అనుభవాలు అనేటువంటివి పొందుతారు. సో అందుకని మనం ఎక్కువగా గ్రూప్ డిస్కషన్స్ అనేటువంటివి మన క్లాస్ రూమ్లో జరిగించినట్లయితే దాని ద్వారా బెస్ట్ Learning Experiences రిజల్ట్స్ అనేటువంటివి మనం చూడొచ్చు. నెక్స్ట్ పాఠశాల, స్కూళ్ళు. అభ్యసన అనుభవాలకు ముఖ్య కేంద్రంగా పాఠశాలలను చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ అసలు అభ్యసన అనుభవాలు ఎక్కడ స్టార్ట్ అవుతాయి అంటే గృహంలో స్టార్ట్ అవుతాయి. కానీ ముఖ్య కేంద్రం ఏంటయ్యా అంటే పాఠశాల అనమాట. సో ఈ పాఠశాలల్లో ఏమవుతుందంటే నియత పద్ధతిలో విద్యార్థులకు విద్యను అందిస్తూ ఉంటాం కాబట్టి సో అక్కడ మనం బోధనోపకరణాలను, ప్రయోగాలు, ప్రాజెక్టులు ఇలా వివిధ రకాలైనటువంటి కృత్యాలను చేపిస్తూ ఉంటాం కాబట్టి విద్యార్థులకు మంచి అభ్యసన అనుభవాలు అనేటువంటివి ఏర్పడతాయి. నెక్స్ట్ ప్రచార సాధనాలు, ముద్రణము, ప్రింటింగ్, ఎలక్ట్రానిక్ మాధ్యమాలు, సెల్ ఫోన్స్, కంప్యూటర్సు ఇలాంటి ద్వారా విద్యార్థులు ఎంతో లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ని పొందుతూ ఉంటారనమాట. సో ఈ విధంగా వివిధ వనరుల నుంచి అభ్యసన అనుభవాలు అనేటువంటివి విద్యార్థులకి అందజేయవచ్చు. ఉపాధ్యాయుడు ఎప్పుడు ఏ వనరు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలిసి ఉండాలి. సో టీఎల్ఎమ్స్ కానీ, నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్స్ చేయడం కానీ, నెక్స్ట్ ఇంటర్నెట్ని యూజ్ చేసుకొని టీచింగ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించినటువంటి మంచి సమాచారం ఎప్పుడు ఉపయోగించాలి, దేన్ని ఎక్కడ ఉపయోగించాలి అనేటువంటి స్కిల్స్ ఉపాధ్యాయుల్లో ఉండాలి. ఇంకా కొత్త వనరులను నిరంతరం అన్వేషిస్తూ ఉండాలి. అంటే దీనికన్నా బెటర్ ఎక్స్పీరియన్స్ ఎక్కడన్నా దొరుకుతుందా అని ఎప్పటికప్పుడు ఉపాధ్యాయుడు అన్వేషిస్తూ ఉండాలి. అలాగే విద్యార్థుల యొక్క అవసరాలకు తగ్గ వనరులను కల్పించడంలో ఉపాధ్యాయుని యొక్క నైపుణ్యం తెలుస్తుంది. విద్యార్థులకు ఏ టైంలో ఏం అవసరం అవుతుంది, దేన్ని ఉపయోగించి చెప్తే వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు అనేటువంటి స్కిల్ కూడా ఉపాధ్యాయుల్లో మనం చూడాలన్నమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క అభ్యసన అనుభవాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to Sreeju's Note Book.